Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో పప్పులో సొరకాయ వేస్తారు, పప్పులో మామిడికాయ వేస్తారు, పప్పులో టమాటా వేస్తారు, పప్పులో ఆకుకూరలు వేస్తారు. కానీ పప్పులో చికెన్ వేయడం ఎక్కడైనా చూసారా? కానీ ఆ విచిత్రాన్ని ఇప్పుడైతే ఈ రెసిపీలో చూడబోతున్నారు. దాని పేరే మైని దుబా హువా చికెన్, అంటే దాల్చాకా చికెన్ అని, పప్పులో దాగి ఉన్న చికెన్ అని అర్థము. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంది. ఇది మొఘల్ కాలం నాటిది. ఈ రెసిపీ అనేది హైదరాబాదీ ప్రసిద్ధి వంటల్లో ఇది కూడా ఒకటి. పెళ్ళిళ్ళలో ఎక్కువగా ముస్లిమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. షాజహాన్ కూడా ఈ రెసిపీని ఇష్టపడేవారు అంట. అప్పటిలో ఎక్కువగా ఇది మొఘలుల రాజ్యంలో ఎక్కువగా ఇది చేస్తూ ఉండేవారు. ఫస్ట్ అయితే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయడానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే దీనికోసం అయితే మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఫస్ట్ సొరకాయని తీసుకుంటాము. పెద్ద సొరకాయ తీసుకున్నా కానీ పప్పులో వేసేంత వేసేది కాదు, హాఫ్ కట్ చేసి దానిని పీల్ ఆఫ్ చేసుకుందాం. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది, డిహైడ్రేట్ అవ్వకుండా చూస్తుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ వరకు కందిపప్పు, ఒక చిన్న గ్లాస్ వరకు శనగపప్పు తీసుకుంటున్నాను. ఇంకా దీంతో పాటు దీనిని వాష్ చేసేసుకొని పప్పుని ఒక 2 టైమ్స్ ఇందులో ఉప్పు, కారము, సన్నగా పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. వీటన్నిటితో పాటు ఇంకా మనం పసుపు కూడా యాడ్ చేసుకుందాము. పసుపు యాంటీబయాటిక్ గుణాలను కలిగి ఉంటుంది. కందిపప్పులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉండడం వలన హెల్త్ పరంగా కూడా ఈ రెసిపీ చాలా హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాము. చింతపండు పులుసు వేయాలనుకుంటే చింతపండు పులుసు వేసుకోవచ్చు. నేను టేస్టీగా ఉండడం కోసము మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. పచ్చి మామిడికాయ ముక్కలను అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఎందుకంటే పప్పు అనేది పొంగకుండా ఉండడానికి ఆయిల్ని పైన వేసుకున్నట్లయితే పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పుని ఉడికించుకుందాం. ఈ లోపు చికెన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కళాయి తీసుకొని చికెన్కి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాము. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో మసాలా దినుసులు షాజీరా, ఇంకా బిర్యానీ ఆకు, మిరియాలు, మరాఠీ మగ్గ, ఇలాచి, ఇంకా లవంగాలు ఇవైతే యాడ్ చేసుకుందాము.
Mhm. Mhm.
వీటితో పాటు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఆయిల్ త్వరగా హీట్ అయిపోయాయి, అందుకనే వెంటనే వేసేసాను ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీ. ఇవి వేసేసి సాల్ట్ ఇంకా పసుపు అయితే మనం రెగ్యులర్గా వేసుకున్నట్టుగానే కర్రీలో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే తిప్పేసుకొని ఒక నిమిషం తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా ఒకసారి అయితే తిప్పేసుకుందాం వీటిని. తర్వాత అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని అయితే వేసేసుకుందాము. మనకి ఇప్పుడు చికెన్లోకి ఎంతైతే మనము జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తామో అంతైతే వేసేసుకోండి. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు అయితే తిప్పేసుకుందాము. ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత మనము ఫస్ట్ కడిగి పెట్టుకున్నాం కదా, ఒక అర కేజీ వరకు చికెన్ ఉంటుంది ఇది. దీన్ని బాగా క్లీన్ చేసేసుకొని ఈ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ముక్కల్లో కారం కూడా యాడ్ చేసుకుందాము. మీ రుచికి సరిపడా కారం అయితే స్పైసీగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇది మిల్లులు పట్టించిన కారం కాబట్టి. ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం. దీనితో పాటు అక్కడ ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసాము. ఇప్పుడు ఒక కొంచెం ఎక్కువగానే సాల్ట్ ముక్కలు పట్టేలాగా వేసుకుందాము. ఫైనల్గా ఒకసారి అయితే తిప్పేసుకుందాము దీనిని. ఈ ముక్కలు అనేవి కొంచెం దీనిలోంచి వాటర్ వచ్చే వరకు అలాగే మగ్గించుకోవాలి. ఈ విధంగా ఒకసారి లిడ్ అయితే పెట్టేసుకొని అది ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది బయటకు వచ్చేటప్పుడు మనము ఇంకా దీనికి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఒక చిన్న 2 గ్లాసెస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ముక్క ఉడకడం కోసం మాత్రమే వేసుకోండి. ఆల్రెడీ మనకి పప్పులో జారుగానే ఉంటుంది కదా, ఈ చికెన్ వేసినప్పుడు మరీ ఎక్కువగా అవుతుంది గ్రేవీ అనేది. సో దానికోసం అయితే వాటర్ని కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు మొత్తం ముక్కకు పట్టేలాగా తిప్పుకుందాము. ఇలా తిప్పుకొని ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ముక్క సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి, మరీ చిదిరిపోయేలాగా కాకుండా మామూలుగా అయ్యే వరకు ఈ విధంగా ఉంచేసుకొని. ఇందులో ఒక పెద్ద ముక్క కనిపిస్తుంది, దీనికి ఉప్పు కారం పట్టిందో లేదో తెలియదు. సో దానికోసం అయితే దీన్ని బయటికి తీసేసి కట్ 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 చేసేసుకుందాం. అప్పుడు ముక్కకి ఉప్పు కారం అనేది పడుతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న ఆల్మోస్ట్ ఉడికిపోవడానికి వచ్చింది. 2 నిమిషాలు దీన్ని కూడా పట్టేలాగా ఉంచేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మనకి పప్పు కుక్కర్లోంచి తీసి ఈ విధంగా మెదిపి పెట్టుకున్నాను. ఈ విధంగా మెదిపి పెట్టుకున్న తర్వాత ఈ పప్పు చికెన్ పట్టడానికి ఒక ఆ బౌల్ సరిపోదు. సో పెద్ద బౌల్ని అయితే తీసుకొని పప్పుని ఫస్ట్ వేసేసుకొని దానిపైన మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ విధంగా చికెన్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒక పావు గంట మాత్రమే ఉంచుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఉంచుకోవాలి. వాటర్ అవసరం అనుకుంటే వేయాలి. దీనిని సిమ్లో మాత్రమే పెట్టాలి, ఎందుకంటే మనం శనగపప్పు వేసాం కాబట్టి దగ్గరకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే దగ్గరికి అంటే గ్రేవీ లేకుండా ఉంది కాబట్టి దగ్గరకు వస్తుంది అనుకున్నప్పుడు ఒక గ్లాసుడు వరకు నీళ్ళు కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వలన మనకి గ్రేవీ అనేది ముక్కకు పట్టడానికి ఛాన్స్ ఉంటుంది, దగ్గర పడదు పప్పు అనేది. దానికోసం అయితే గ్లాస్ వాటర్ అవసరం అనుకుంటేనే వేసేసుకోండి. ఈ విధంగా పలుచగా ఉన్నప్పుడు ఒకసారి అయితే టేస్ట్ చూడండి, ఉప్పు కారం అన్నీ సరిపడాయా లేవా అనేది టేస్ట్ చూసుకొని ఫైనల్గా కస్తూరి మెతి యాడ్ చేసుకుందాము. ఇది షాప్లో దొరుకుతుంది కస్తూరి మెతి అంటే. ఇది వేయడం వలన స్పెషల్ టేస్ట్ అనేది ఉంటుంది. దీంతో పాటు మనకి గరం మసాలా ఉంటే గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చికెన్ మసాలాని యాడ్ చేసేసుకుందాము. ఈ విధంగా వేసుకొని ఒక 2 నిమిషాలు తిప్పి మూత పెట్టుకొని తర్వాత దించి ముందు కొత్తిమీరతో ఫైనల్గా వేసేయండి. దానిపైన చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది.
ఈ కర్రీ అనేది చపాతీలో కూడా బాగుంటుంది. బగారా రైస్ నార్మల్ రైస్ కన్నా బగారా రైస్లో చాలా బాగుంటుంది. బగారా రైస్ ఇంతకుముందు చేసిన వీడియోస్లో ఉంది, తప్పకుండా చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా చూడడానికి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా, ముక్క చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. చేసుకునే చికెన్ కాకుండా డిఫరెంట్గా ఉండాలంటే తప్పకుండా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీని తప్పకుండా తయారు చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to Sri kitchen channel. చూస్తూనే ఉండండి Sri kitchen channel. Bye.